ఏ సీజన్లో దొరికే పండ్లను ఆ సీజన్లోనే తప్పకుండా తినాలంటారు ఆహార నిపుణులు. మరి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఈ సీజన్లో విరివిగా కనిపించే పండ్లలో మనకు కనిపించేవి నేరేడు పండ్లు, అవే జామున్ పండ్లు. ఈ పండ్లు ఎన్నో రోగాలకు నివారణి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు ఈ పండ్లను తీసుకుంటే షుగర్ అదుపులో ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ పండ్లలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల ఇది షుగర్ను అదుపులో ఉంచుతుందట. ఈ పండ్లలో ఏ విటమిన్ అలాగే సి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. దీనివల్ల మన కంటి చూపు బాగుపడుతుంది. అలాగే విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్ల నుండి కాపాడేలా చేస్తుందని, చర్మాన్ని తాజాగా ఉంచడంతో పాటు మొటిమలు, వృద్ధాప్య లక్షణాలు తగ్గేలా చూస్తుందని, అలాగే జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా తగ్గిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఈ పండ్లలోని ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ మానసిక స్థితి మెరుగుపడడానికి, ఒత్తిడిని తగ్గించడానికి దోహదపడతాయట. నేరేడు పండ్లలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధక సమస్య ఉన్నవాళ్ళు ఈ పండ్లను తరచుగా తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. రక్తహీనత ఉన్నవారు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ పండ్లను తరచుగా తీసుకోండి. అలాగే నీరసంగా ఉన్నప్పుడు నేరేడు పళ్లను తింటే తక్షణ శక్తి లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు.